పైన జిగ్జాగ్ లైన్ విత్ సీక్వెన్స్ వస్తాయి. ఇది సిక్స్టీ రూపీస్, కేవలం సిక్స్టీ రూపీస్ మాత్రమే ఉంటాయి.
చాలా బాగుంది. Okay
seven days offer ఉంటాయి చూడండి మీరు. ఇగో చూడండి, అండ్ ఆఫర్లో కేవలం టూ హండ్రెడ్కి వస్తుంది.
okay hundred రూపీస్.
ఇగో చూడండి, పీస్ metre ఉంది ఆఫర్లో, పీస్ మీటర్ ఉంటాయి.
Okay బాగుందండి.
ప్యూర్ బనారస్ ఉంది. ఇది ఓన్లీ కేవలం టూ ఫిఫ్టీలో వస్తుంది, డోలా సిల్క్ విత్ వర్క్. ఇది కేవలం కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంటాయి, six hundred metre అలా ఉంది.
Hi everyone, welcome to our channel. ఇంకా ఆషాఢం వచ్చేస్తుంది, బోనాలు వచ్చేస్తున్నాయి, మంచి మంచి డ్రెస్సెస్ కావాలి, బొటిక్స్ వాళ్ళకైతే సూపర్ కలెక్షన్ కావాలి కదా. అవునండి, ఇప్పుడు మనం వచ్చేసాము Madina fabrics కి. ఈ Shop address డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో చెప్తాను. అండ్ వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు మెగా సేల్ అయితే నడుస్తుంది. One week sale, fifty percent discount ఉందండి. మీరు కావాలంటే ప్రైజెస్ కంపేర్ చేసుకోండి, మార్కెట్ కన్నా కూడా అన్ని రకాల fabrics అనేవి ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ కొరియర్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. Hi sir.
Hi madam, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. చాలా రోజులైంది, మన వాళ్ళు ఎదురు చూస్తున్నారు ఆఫర్ కోసం.
చాలా రోజు అయింది. లాస్ట్ టైం కూడా వీడియో వచ్చిన చాలా మంచి రెస్పాన్స్ ఉంది. కస్టమ్ కొన్ని కస్టమర్కి స్టాక్ దొరకలే, ఇప్పుడు దొరుకుతాయి. మళ్ళా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో చాలా మంచి ఆఫర్ ఉంది. బట్ బట్
సార్ హోల్సేలా రీటైలా?
అన్నీ ఒకటే రేట్, సెవెన్ డేస్ హోల్సేల్ తీసు
ఓకే, అంటే ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారంటే పర్సనల్ గా ఒక్క డ్రెస్ కోసం ఒక టూ మీటర్స్ కొరియర్ చేయండి అని అడుగుతారు.
అదే హోల్సేల్ ప్రైస్ అన్ని సెవెన్ డేస్, అది wholesale retail అన్ని ఓన్లీ సెవెన్ డేస్, తర్వాత ఉండదు.
Okay, and టూ మీటర్స్ త్రీ మీటర్స్ కావాలన్నా కొరియర్ ఉంటుంది హోల్సేల్ ప్రైస్ లోనే.
హోల్సేల్ ప్రైస్లో హోల్సేల్ ప్రైస్లో అన్ని ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ దానిలో కూడా.
వావ్, సూపర్ అండి. యాక్చువల్ గా ఇదేంటంటే హోల్సేల్ షాపు, ఎప్పుడు కూడా మినిమం బిల్లు ఒక ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ లేదా సిక్స్ మీటర్స్ టెన్ మీటర్స్ తీసుకోవాలి అని చెప్తాం. బట్ అందరూ అడుగుతున్నారు కదా, సో మీకోసం ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో మీరు ఎంత కావాలన్నా పర్చేస్ చేసుకోవచ్చు. మరి వీడియో చూసేయండి.
ఇది చూడండి, ఆర్గంజా డిజిటల్ ప్రింట్. ఇది హెవీ ప్రింట్ ఉంటే ఇది డిజిటల్ ఉంది, లోకల్ది కాదు.
ఓకే
ఇది వంద రూపాయల మీటర్ అలా ఉంటాయి.
ఓకే
ఓన్లీ ఆఫర్లో యాభై మీటర్ వస్తుంది.
ఓకే
ఇది చూడవచ్చు మీరు, హండ్రెడ్ ప్రింట్స్ ఉంది ఓన్లీ ఆఫర్లో fifty rupees metre.
ఫిఫ్టీ రూపీస్ మీటర్.
One metre తీసుకోవచ్చు, పది మీటర్ తీసుకోవచ్చు,
మీరు ఎంతైనా తీసుకోవచ్చు, హోల్సేల్ ప్రైస్, అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్.
హోల్సేల్ ప్రైస్. దీనిలో కలర్స్ కూడా వంద ప్రింట్స్ అవైలబుల్ ఉంది, చూడవచ్చు మీరు.
ఓకే,
ఇది చూడండి,
అన్ని కూడా డిజిటల్ ప్రింట్స్ లాగా వచ్చినాయి.
డిజిటల్ ప్రింట్ ఉంది, ప్యూర్ ఆర్గంజాలో ఉంది. ఇంకోటి ఏంటి ఇది చూడండి, ఆర్గంజా పైన జిగ్జాగ్ లైన్ విత్ సీక్వెన్స్ వస్తాయి.
ఓకే,
ఇది చాలా హెవీ ఫ్యాబ్రిక్ ఉంది, ఫాయిల్ ప్రింట్ ఉంది.
ఆహా, ఇది జరీ లైనా ఫాయిల్ ప్రింట్ ఇది?
ఇది డిజైన్ లో వర్క్ ఉంది, ఇది ప్రింట్ కాదు, ఆ వీవింగ్ లో వచ్చింది చూడవచ్చు మీరు.
ఓకే, వీవింగ్ లోనే వచ్చింది. ఓకే, అంటే వాష్ కూడా చేయొచ్చు, ఏం కాదు.
ఇది వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ అలా ఉంది. ఆఫర్ లో ఓన్లీ సిక్స్టీ రూపీస్ మీటర్ ఉంటాయి.
ఇది ఫాయిల్ ప్రింట్ కాదండి, వీవింగ్ లోనే జరీ లాగా వచ్చింది.
ఇగో చూడవచ్చు మీరు, ప్రింట్ చూడవచ్చు. ఓన్లీ సిక్స్టీ రూపీస్, కేవలం సిక్స్టీ రూపీస్ మాత్రమే ఉంటాయి.
వావ్, ఈ డిజైన్ చాలా బాగుంది. ఓకే, చాలా బాగుందండి.
ఇది చూడవచ్చు మీరు, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది, చూడవచ్చు మీరు.
ఇది
అలా ఉంది, కేవలం సిక్స్టీ రూపాయలు చూడండి,
sixty rupees metre కేవలం.
only sixty rupees metre ఉంటాయి.
ఇది మనం ఇంతకు ముందు వన్ ట్వంటీ వన్ థర్టీ వేసామండి మీటర్.
ఓన్లీ సిక్స్టీ రూపీస్ ఆఫర్లో వస్తుంది ఇది. ఇది చూడండి, ఇది కలంకారీ ఫ్యాబ్రిక్ ఉంటాయి.
ఓకే
ఇది చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది two fifty three hundred అలా ఉంది.
okay
దీనిలో పది ప్రింట్స్ ఉంది. కేవలం వంద రూపాయలు ఉంది ఆఫర్లో.
ఓకే ఫ్యాబ్రిక్ ఏంటిది?
ఇది కలంకారీ ఫ్యాబ్రిక్ ఉంది సిల్క్ పైన.
ఆహా, ఓకే
ఓన్లీ వంద రూపాయలు మీటర్ ఉంది. దీనిలో నెట్ లో కూడా ఆఫర్ నడుస్తుంది ఇప్పుడు. ఇది చూడండి, ఆర్గంజా పైన బార్డర్ వస్తాయి.
ఓకే
చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది.
ఓ
ఇది కూడా ఓన్లీ వంద రూపాయలు మీటర్ ఉంది.
చాలా బాగుందండి.
ఇది కూడా ఆఫర్లో చూడవచ్చు మీరు.
సిల్వర్ జరీ బార్డర్, ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చిందంతా.
ఇగో ఇది చూడండి, నెట్ పైన హెవీ వర్క్ ఉంది.
ఓకే,
ఓన్లీ వంద రూపాయలు మీటర్ ఉంటాయి. ఇది only hundred rupees metre చూడవచ్చు మీరు.
hundred rupees metre. ఇప్పుడు దీంట్లో కలర్స్ డిజైన్స్ వస్తాయి ఇంకా.
ఆ కలర్ డిజైన్స్ చాలా ఉంది. మీరు వాట్సాప్ చేస్తే కూడా మీకు కలర్ ఫొటోస్ పంపుతా, లేకుంటే షాప్ విజిట్ చేసుకోవాలి. ఇది చూడండి, ఇది కూడా ఓన్లీ కేవలం వంద రూపాయలు చూడవచ్చు మీరు.
ఓకే, కేవలం హండ్రెడ్ రూపీస్. బాబు డిజైన్ చాలా బాగుందండి.
ఇందులో డిజైన్స్ కలర్ చాలా ఉంది చూడండి. ఇది కూడా వంద రూపాయలు మీటర్ ఉంది.
ఆహా,
ఇగో ఇది చూడండి, ఇది కూడా వంద రూపాయలు. ఇది అన్ని టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఉంది. ఇది ఓన్లీ సెవెన్ డేస్ ఆఫర్ ఉంటాయి చూడండి మీరు. ఇగో చూడండి, hundred rupees, only hundred rupees.
okay, hundred rupees. Okay, complete fifty percent discount sale నడుస్తుందండి.
ఇగో చూడండి,
వన్ వీక్ వరకు మాత్రమే, కేవలం వన్ వీక్ వరకు మాత్రమే ఆఫర్.
ఇది చూడండి, ఓన్లీ వంద రూపాయలు.
జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాం, ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి ఇంకా. ఓకే
అదే ఇది చూడండి, ఇది ప్లెయిన్ నెట్ పైన ఇది మోనో లైలాన్ నెట్ ఉంది. ఇది హెవీ క్వాలిటీ నెట్ ఉంది.
ఓకే
కేవలం ట్వంటీ టూ రూపీస్ మీటర్ ఆఫర్లో.
ఓకే
చాలా కలర్స్ ఉంది చూడొచ్చు మీరు. ఇది ఓన్లీ పది పది మీటర్ తీసుకోవాలి, లూజ్ ఇయర్. ఇది ట్వంటీ టూ రూపీస్కి వస్తాయి చూడండి.
ఓకే ఓకే
ఇగో ఇది చూడండి మేడం, ఇది four fifty five hundred meter అలా ఉంటాయి. ఫర్ ఫ్యాబ్రిక్ విత్ పెద్ద పన్నా చూడొచ్చు మీరు.
పెద్ద సీక్వెన్స్, పెద్ద పన్నా చూడండి, చాలా పెద్ద సిక్స్టీ ఇంచ్ పన్నా అంటారు కదా అలా.
సిక్స్టీ ఇంచ్ పన్నా కేవలం two hundred rupees meter offer.
ఇదంతా కూడా పర్ వస్తుంది, పర్ మధ్యలో మనకి sequence, పెద్ద సీక్వెన్స్ చూస్తే మిర్రర్ లాగా కనిపిస్తుంది.
Sequence
Okay
two hundred rupees offer. దీనిలో కలర్స్ కూడా ఉంది చూడొచ్చు మీరు. గ్రీన్ ఉంది, మెరూన్ ఉంది, పీచ్ ఉంది, వైన్ ఉంది, గ్రే ఉంది.
okay ఓకే
చాలా మంచి మంచి కలర్స్ ఉంది చూడొచ్చు మీరు.
ఓకే
చూడండి మేడం, ఇది three fifty four hundred meter అలా ఉంది. ఆఫర్లో కేవలం టూ హండ్రెడ్కి వస్తుంది. ఇది చూడవచ్చు, డబల్ బార్డర్.
okay double బార్డర్ వస్తుంది.
ఇది చూడవచ్చు, ఇది అన్ని టూ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇది three hundred four hundred four fifty meter అలా ఉంది. ఇది సెవెన్ డేస్ ఆఫర్లో ఓన్లీ టూ హండ్రెడ్లో వస్తుంది చూడవచ్చు మీరు.
ఓకే,
చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది, హెవీ హెవీ డిజైన్ ఉంది. ఇది చూడండి, కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంటాయి చూడండి.
ఫుల్ ఆల్ ఓవర్ కూడా సీక్వెన్స్ వర్కే వస్తుంది.
కూడా కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంటాయి. ఓన్లీ ఇది సెవెన్ డేస్ ఆఫర్ ఉంది చూడండి.
ఓకే, వీటికి మ్యాచింగ్ దుపట్టాస్ వస్తాయి కదా,
అన్ని అన్ని దొరుకుతాయి, మ్యాచింగ్ దుపట్టా, లైనింగ్,
అంటే సేమ్ వర్క్ లో కూడా దుపట్టాస్ ఉంటాయి కదా.
సేమ్ వర్క్ లో దుపట్టా కూడా ఉంది. ఇగో చూడండి,
ఓకే
కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంటాయి ఇది కూడా. అరే రిజ్వాన్ కూడా చూడవచ్చు మీరు. ఇది కాంబినేషన్ లో దుపట్టా కూడా వస్తాయి.
ఓకే ఓకే
కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంటాయి ఇది ఆఫర్లో. చాలా మంచి మంచి డిజైన్ ఉంది.
ఓకే
ఇంకో ఇది చూడండి, Only two hundred rupees.
Okay,
ఇందులో డిజైన్స్ కలర్స్ చాలా ఉంది. ఇంకో ఇది చూడండి, చాలా డిజైన్ ఉంది. Four fifty, three fifty, five hundred అలా వెరైటీ ఉంది. ఆఫర్లో only two hundred rupees
two hundred.
చూడవచ్చు మీరు. Only two hundred rupees meter ఉంది ఆఫర్లో. చాలా మెసేజ్ చేయండి, లేకుంటే షాప్ విజిట్ చేయండి, మీకు అన్నీ దొరుకుతాయి. చూడండి, ఇది కూడా జిగ్జాగ్ డిజైన్ ఉంది, చాలా హెవీ డిజైన్ ఉంది.
Fabric ఏంటి ఇది?
ఇది జార్జెట్ పైన ఉంటాయి,
ఓకే, జిగ్జాగ్ లైన్స్ లో సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
జిగ్జాగ్స్ లైన్ జార్జెట్ పైన ఉంటాయి. కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంటాయి.
ఓకే, కలర్స్ వస్తాయా ఇందులో?
చాలా మంచి కలర్స్ కూడా ఉంది, చూడవచ్చు మీరు. పది కలర్స్ ఉంది. ఇది చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది.
ఓకే
పైన చికెన్ కారీ ఉంటాయి. దీనిలో కూడా చాలా కలర్స్, చాలా డిజైన్స్ ఉంది. కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది ఆఫర్లో చూడవచ్చు మీరు.
okay
three hundred metre అలా ఉంటాయి. ఇది కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ ఆఫర్లో ఉంటాయి. ఇందులో border designs అలా కూడా వస్తాయి.
okay
మీకు అన్నిలో కలర్ కూడా దొరుకుతాయి, చూడవచ్చు మీరు.
ఓకే
కేవలం నూట యాభై రూపాయలు మీటర్ ఉంటాయి,
ఓకే
చూడవచ్చు మీరు. ఇందులో ఏంటి అంటే ఇప్పుడు బనారస్లో కూడా చాలా స్టాక్ ఉంది మా దగ్గర. ఇప్పుడు బనారస్లో కూడా సెల్ పెడుతున్నా చూడండి మీరు.
okay
Banaras ఉంది చూడవచ్చు మీరు.
okay
Three fifty, four hundred, five hundred meter అలా ఉంటాయి. కేవలం టూ హండ్రెడ్లో వస్తుంది ఆఫర్లో, చూడవచ్చు మీరు.
వావ్, చాలా బాగుందండి.
ప్యూర్ బనారస్ ఉంది. ఇది రేట్ మీరు టైలీ చేసుకు తీసుకోండి, అట్లా ఏం లేవు. రూపీస్ మీటర్ వస్తుంది చూడవచ్చు మీరు.
ఓకే, కేవలం two hundred metre.
Two hundred ఆఫర్లో. ఇంకా తక్కువలో కూడా ఉంది మా దగ్గర ఒకటి గంగా జమున బార్డర్ ఉంటాయి. ఈ four hundred three fifty meter అలా ఉంటాయి.
ఆహా, two colour border వస్తుంది.
కేవలం మాత్రమే నూట యాభై రూపాయలు, One fifty only ఆఫర్లో నూట యాభై రూపాయలు మీటర్ ఉంటాయి.
One fifty. ఓకే,
సెవెన్ డేస్ ఉండే ఉండయి, తర్వాత ఉండదు మీరు అట్లా సెవెన్ డేస్.
కేవలం సెవెన్ డేస్ మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ sale అండి.
ఇగో చూడండి మీరు, నూట యాభై రూపాయలు, త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అలా ఉంటాయి. ఇది ఓన్లీ నూట యాభై రూపాయలు.
ఓకే
దీనిలో మీకు ప్యూర్ బనారస్ కూడా ఉంది. Four fifty six hundred meter అలా ఉంటాయి.
ఓకే
ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు మీటర్ ఉంటాయి.
ఓకే.
ఇగో చూడొచ్చు మేము.
వావ్, చాలా షైనింగ్ ఉందండి fabric కూడా.
ప్యూర్ బనారస్ ఉంటాయి. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ మిలా మీటర్ ఉంటాయి. ఇది కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంటాయి.
ఓకే, ఇంకా చాలా డిజైన్స్ కలర్స్ ఉంటాయి.
కలర్ డిజైన్స్ చాలా ఉంది చూడొచ్చు మీరు. ఇంకా ఏంటి అంటే చిన్న పిల్లలకి కావాలి చిన్న బార్డర్ కూడా ఉంటాయి.
ఓకే,
ఇది చూడొచ్చు మీరు.
ఓహో, మీడియం సైజ్ బార్డర్స్, చిన్న బార్డర్స్, బిగ్ బార్డర్స్ అన్నీ ఉన్నాయి.
ఇగో ఇది చూడండి, ఇది అన్ని డస్టీ చార్ట్స్ కూడా ఉంటాయి మా దగ్గర.
ఓకే
రకాలైతే చాలా ఉంది చూడొచ్చు మీరు. ఇంకా ప్యూర్ బనారస్ కూడా ఉంటాయి మా దగ్గర.
ఫిఫ్టీ మీటర్ అలా ఉంటాయి. మా దగ్గర కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంది.
Okay,
ఇది Two fifty rupees metre.
two fifty metre.
దీనిలో కూడా పది కలర్స్ ఉంది, ఫిఫ్టీన్ కలర్స్ ఉంది చూడండి.
Okay
చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది అన్ని చూపిస్తుంది ఓన్లీ సెవెన్ డేస్ ఆఫర్ ఉంది. ఎవరైనా నచ్చితే వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు, లేకుంటే ఫొటోస్లో సెలెక్ట్ చేసుకోవచ్చు, షాప్ విజిట్ కూడా చేసుకోవచ్చు మీరు. ఇది ఓన్లీ సెవెన్ డేస్ ఆఫర్ ఉంది, చాలా మంచి ఆఫర్ ఉంది. నా సర్వీస్ ఎట్లా కనిపించింది, ఏది కనిపించింది మీరు కమెంట్ చేయండి. మా channel కూడా ఉంది, మదీనా ఫ్యాబ్రిక్ ఉంది, దానిలో కూడా అప్డేట్ వస్తాయి, దానిలో కూడా చూసుకోండి.
okay
ఇంకా అంటే ఇది డైబల్ ఫ్యాబ్రిక్లో కూడా మా దగ్గర చాలా రకాలు ఉంది. డైబల్లో ఉంటే మా దగ్గర నూట యాభై రూపాయల నుంచి సెవెన్ హండ్రెడ్ మీటర్ వరకు వెరైటీ ఉంటాయి. ఇది చూడండి, ఇది డైబల్ ఫ్యాబ్రిక్ ఉంది.
okay
హెవీలో కావాలంటే హెవీలో కూడా ఉంటాయి మా దగ్గర, చూడొచ్చు మీరు.
ఓకే
కూడా చాలా దీనిలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ నడుస్తుంది, చూడొచ్చు మీరు.
ఓకే.
ఇగో చూడండి,
కావాలంటే డై చేసి ఇస్తారు.
డై చేసి కూడా ఇస్తారు. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. చాలా డిజైన్స్ ఉంది, చూడొచ్చు మీరు. షాప్కి విజిట్ చేస్తే మంచిగా ఉంటాయి.
ఓకే
ఎవరైనా షాప్ ఉంది, బుటీక్ ఉంది కూడా ఆయనకి చాలా యూస్ఫుల్ వీడియో ఉంది. స్టార్టింగ్ చేస్తే చేస్తారు కూడా, దానికి కూడా చాలా యూస్ఫుల్ వీడియో ఉంటాయి. ఇది చూడండి, ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది fabric, dola silk with border, చూడొచ్చు మీరు.
okay.
దీనిలో కూడా చాలా కలర్స్ ఉంది.
ఇవి ఎట్లున్నాయి metre?
ఇది four fifty five hundred meter అలా ఉంది. ఇది ఓన్లీ కేవలం టూ ఫిఫ్టీలో వస్తుంది, dola silk with work.
Okay
Two ఫిఫ్టీలో వర్క్ వచ్చి వస్తుంది, చూడొచ్చు ఎంత హెవీ వర్క్ ఉంది మీరు.
ఓకే
కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంటాయి. ఇది చూడండి
ఓకే
చూడండి ఇది హెవీ కోటింగ్ వర్క్ ఉంటాయి. ఇది ఇది బ్రైడల్ వేర్కి చాలా బాగుంటాయి, హెవీ వర్క్ ఉంటాయి. కేవలం ఇది సిక్స్ హండ్రెడ్ మీటర్ అలా ఉంది. ఫిఫ్టీ పర్సెంట్లో త్రీ హండ్రెడ్ మీటర్లో వస్తుంది. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది అన్ని హెవీ fabrics ఉంది.
okay
ఇది వెడ్డింగ్ కోసం. ఇంకోటి దీనిలో డిజైన్ ఉంది, చూడవచ్చు మీరు. ఇది కూడా సేమ్ ప్రైస్లో ఉంది, విత్ మల్టీ ఫ్లవర్స్ వస్తుంది చూడండి. దీనికి చున్నీ కూడా ఉంటాయి.
okay
ఇది కేవలం కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంటాయి. సిక్స్ హండ్రెడ్ మీటర్ అలా ఉంది.
okay
అన్నిలో మీకు పది పది కలర్స్ దొరుకుతాయి. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇగో దీనిలో ఇంకోటి డిజైన్ ఉంది, చూడవచ్చు మీరు, లెవెండర్. దీనిలో Same dupatta కూడా దొరుకుతాయి.
okay.
చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది, పెద్ద పన్నా ఉంటాయి. సేమ్ దుపట్టా కూడా దొరుకుతాయి, చూడవచ్చు మీరు. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది, సేమ్ వర్క్.
సేమ్ వర్క్ లో మనకి దుపట్టా కూడా వస్తుంది. ఓకే
దీనిలో కూడా కలర్స్ చూడుకోవచ్చు మీరు. ఇంత కలర్స్ ఉంది, అన్నిలో పది పది కలర్స్ ఉంది, చూడవచ్చు మీరు.
ఓకే.
పైన కూడా ఉంది. ఇది చాలా బాగా ట్రెండింగ్ ఉంది. వెడ్డింగ్ కోసం కావాలి, ఫంక్షన్కి కావాలి అంటే చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది.
మన దగ్గర లేసెస్ కూడా ఉండేది కదా.
లెసెస్ కూడా ఉంది. లెసెస్ కావాలంటే కూడా మెసేజ్ చేయండి, అది కూడా వెరైటీ పంపిస్తారు.
ఓకే.
ఇది కూడా జార్జెట్ బూటీలో ఉంది. ఇది కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంది చూడండి మీరు.
Okay ఓకే
కలర్స్ చాలా చాలా ఉంది, కలర్స్ చూడవచ్చు మీరు. ఇది అన్ని కలర్స్ ఉంది.
okay
ఇది ఇంకా ఏంటి అంటే ఇది చూడండి, జార్జెట్ పైన లైన్స్.
okay
ఇది కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. కేవలం నూట యాభై రూపాయలు మీటర్ ఉంది. ఇది కూడా చూడవచ్చు మీరు.
okay
దీనిలో కూడా కలర్స్ దొరుకుతాయి. చాలా హెవీ ఫ్యాబ్రిక్ ఉంది. ఇంకోటి ఇది చూడండి, జార్జెట్ పైన జిగ్జాగ్. ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంది. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది కూడా చూడండి, కేవలం కేవలం నూట యాభై రూపాయలు మీటర్.
ఓకే. ఫుల్ వర్క్ వస్తుంది, Zigzag lines.
ఫుల్ వర్క్ వస్తుంది. Colours కూడా ఉంది దీనిలో చూడండి.
ఓకే
చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇది కూడా చూడండి.
ఓకే.